సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ ప్రజల గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులు ఓకే. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తారని, అందులోనే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరణతో పాటు ఇదివరకే ఉన్న రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, తప్పులు సరిచేయడం వంటి వాటికి కూడా అవకాశం ఉన్నది. ఇందుకోసం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ గ్రామ సభలోనే కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, హౌసింగ్పై గ్రామ సభలో నిర్ణయం తీసుకునేందుకు లబ్ధిదారులను ఎంపిక చేస్తారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సోమవారం గాంధీభవన్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో మంత్రులు, కాంగ్రెస్ నేతలకు రేషన్ కార్డులు జారీ ప్రక్రియకు సంబంధించి కీలక వివరాలు కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో సుమారు ఆరేళ్ల పాటుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. దీంతో లక్షలాది మంది పేదలు సేవలు అందరికీ అందుకులే అందలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.